భారీ వర్షంతో అతలాకుతలమైన కోల్కతాలో కొన్ని ప్రాంతాల్లో వరద నీరు తగ్గినా అనేక ప్రాంతాల్లో మోకాలి లోతు వరకు ఉంది. సెంట్రల్ కోల్కతా, సాల్ట్ లేక్, ఉత్తర కోల్కతాలోని కొన్ని ప్రాంతాల్లో సాధారణ పరిస్థితి నెలకొంది. మిగిలిన చోట్ల మాత్రం వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వర్షపు నీటిని కోల్కతా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మోటార్లతో తోడుతున్నారు. బిదాన్ నగర్లో ఇంకా వరద నీరు తగ్గకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో బిదాన్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ముందు జాగ్రత్తగా వీధి లైట్లను ఆర్పివేశారు. తదుపరి ఇరవై నాలుగు గంటలు కోల్కతాలో భారీ వర్షం వచ్చే అవకాశం లేదని వాతావరణ విభాగం తెలిపింది. మోస్తరు వర్షం పడే అవకాశం ఉందని తెలిపింది. కోల్కతాలో సోమవారం అర్ధరాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు కురిసిన వర్షం కారణంగా వేర్వేరు చోట్ల విద్యుదాఘాతంతో పది మంది ప్రాణాలు కోల్పోయారు.